నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగానే ఉంటారు. ఈ నడవన ఒక సినిమా వచ్చింది, అదే the goat life అని చెప్పి. సో ఆ సినిమా చూసినారా అని చెప్పి చాలా మంది కామెంట్ చేసినారు, నేను కూడా చూసిన. ఇదైతే రివ్యూ అయితే కాదు, ఆ సినిమా గురించి చెప్పాలి. నేను కూడా ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్నాను కాబట్టి నేనైతే ఆ సినిమా గురించి చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కువైట్కి రావాలి, అదే ఏ దేశంకైనా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ మారచ్చు. ఒకసారి ఎవరైనా కువైట్కి రావాలి, దుబాయ్కి పోవాలి అనే వాళ్ళు కూడా ఈ సినిమా చూడండి, ఒకసారి మీ ఒపీనియన్ మారచ్చు. లాస్ట్ వరకు చూడండి. నా బాధ కూడా నేను మీకు అందరికి షేర్ చేసుకుంటున్నా. సో ఈ సినిమా విషయానికి వస్తే సినిమాలో యాక్టింగ్ కానీ, గ్రాఫిక్స్ కానీ, అలాగే మ్యూజిక్ కానీ ఇవన్నీ కూడా చింపాడ పారేసినారు. ఇది ఒక రియల్ స్టోరీ అంట. అతను ఒక 4 ఏళ్ళు ఎడారిలో ఇబ్బంది పడి మళ్ళీ ఇండియాకి వెళ్ళినాడంట. రియల్ స్టోరీని ఒక సినిమా రూపంలో అయితే బాగా అయితే చూపించినారు. కొద్దిగా పెద్ద సినిమా కానీ గల్ఫ్ కంట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక ఎమోషనల్ సినిమానే నేను చెప్తాను. ఈ సినిమా చూసిన తర్వాత నేను కూడా ఏడ్చిన. సో లాస్ట్ మూమెంట్లో చాలా బాధ వేసింది నాకు కూడా. ఈ కువైట్లో కానీ, దుబాయ్లో కానీ, అలాగే ఖత్తర్, ఏరే ఏరే దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సినిమా నాకు తెలిసి ఎమోషనల్గా ఫీల్ అయిపోయింటారు. సో నేను కూడా చాలా బాధపడినా ఈ సినిమా చూసి. ఇంకా ఎవరైనా గల్ఫ్ కంట్రీకి రావాలి అని అంటే ఒకసారి ఆ సినిమా చూడండి, అలాగే ఈ వీడియో కూడా చూడండి లాస్ట్ వరకు, మీ ఒపీనియన్ మారచ్చు. నా సజెషన్ ఏంద్రా అంటే, ఇక్కడికి రావాలి అని నువ్వు ఫిక్స్ అయినప్పుడు నీకు తెలిసిన వాళ్ళ ద్వారానే ఇక్కడికి రా. అలాగే ఏజెంట్ల ద్వారా కానీ, లేదంటే ఎవడో తెలిసి కోన్కుసా గొట్టంగాడి పట్టుకొని వాళ్ళకి పాస్పోర్ట్లు ఇచ్చేసి కంపెనీ వీసా అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మోసపోయి, ఆ ఏజెంట్లు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఏజెంట్ నీకు బాగా పరిచయం అంటే మీ ఊరు అతను ఏజెంట్ అయితే మీరు నమ్మొచ్చు. బయట ఎవరో, ఇప్పుడు మాది రాజంపేట, నేను పోయి ఏరే ఏరే ఊర్లో పోయి ఏజెంట్ని నమ్మినానంటే మేము పోయి వాళ్ళని అడగలేము. అదే నేను మా ఊర్లో ఏజెంట్ పట్టుకొని నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అదేమైనా ఇబ్బంది ఏంటంటే మా వాళ్ళు పోయి వాళ్ళతో కొట్లాడగలుగుతారు. సో మీరు వేరే ఊర్లోకి పోయి వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ కాపీలు ఇచ్చేసి ఇది కంపెనీ వీసా, ఇది సూన్ వీసా అని చెప్పి మీరు అతనికి పాస్పోర్ట్ కాపీలు ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది అయితే పడగాకండి. ఎవరిని నమ్మగాకండి. కువైట్కి రావాలంటే మీ బంధువులు లేదా మీ ఫ్రెండ్స్, లేదంటే ఇంకా మీకు బాగా తెలిసిన ఏజెంటు, వీళ్ళని నమ్మి మాత్రమే రాండి. ఎవరు అంటే వాళ్ళు కోన్కుసా గొట్టంగాడు ఈదా ఇస్తున్నాడు అని చెప్పి దెంగు వచ్చినారంటే ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే ఆ సినిమా చూస్తే ఖచ్చితంగా మీరు కూడా మారుతారు. ఎందుకంటే చాలా ఎమోషనల్ అంటే చాలా ఎమోషనల్, చాలా బాధపడతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఒక వీసా మీద వస్తాడు, కంపెనీ వీసా మీద. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏరే కువైట్ తీసుకొని పోయి ఎడారిలో వేసుకొని 4 ఏళ్ళు ఇబ్బంది పెట్టి, కువైటో దుబాయో తెలీదు సంథింగ్, ఇబ్బంది పెట్టి మళ్ళా ఎట్టొకటి ఇంకా 4 ఏళ్ళు ఆ ఎడారిలోనే ఉండి తిండి తిప్పలు లేక నీళ్లు లేక ఎట్లా చాలా ఇబ్బంది పడి ఇండియాకి వచ్చినాడు. సో అదే విధంగా ఇక్కడికి చాలా మంది ఎవరినంటే వాళ్ళని నమ్మి ఇక్కడికి వస్తారు. అట్లా రాగాకండి. ఇప్పుడు నన్ను కూడా అడుగుతారు వీసాలు, అన్న వీసాది వీసాది అని. నన్ను కూడా నమ్మగాకండి అబ్బా, నన్ను కూడా నమ్మకూడదు. నేను ఎవరు మీకు తెలుసా? నేను ఒక వీడియో తీస్తాను అబ్బా, వీడియో తీసినంత మాత్రాన మంచోడిని అయిపోను. డబ్బు కోసం ఎవడైనా కూడా చెడ్డోడు అయిపోతాడు. సో నన్ను అడుగుతారు వీసా, నేను కంపెనీ వీసా అని చెప్పి మీకు వీసా ఇస్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడేది ఎవరు? మీరే కదా. సో నన్ను అడగలేరు కదా. నువ్వు నా వీడియో చూసి అన్న వీసాది వీసాది అంటున్నావు, నేను వీసా ఇచ్చేస్తాను నీకు, నీ కంపెనీ అని చెప్తా, తీసుకొని పోయి ఎడారిలో వేస్తా, ఏం చేస్తావు నువ్వు? నన్ను ఏం చేయలేవు కదా. సో అందుకోసమే మీ వాళ్ళు ఎవరన్నా మీ బంధువులు కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ ఊర్లో ఉన్న ఏజెంట్లు కావచ్చు, అట్లా వాళ్ళు మాత్రమే, వాళ్ళని పట్టుకొని మాత్రమే మీరు వీసాలు తీసుకొని ఇక్కడికి రాండి. ఇంకొక విషయం ఏందిరా అంటే, మాకెవరు లేరన్నా, మేమెవరు, మాకెవరు తెలియదు, మాకు స్నేహితులు లేరు, ఏజెంట్లు మాకెవరికి తెలియదు అన్నప్పుడు మీరు డ్రాప్ అయిపోండి. లేదంటే మీరు చదువుకున్నారా, చదువుకుంటే ఆన్లైన్ జాబ్లు ఏమన్నా ఉండొచ్చు, నాకు తెలియదు. సో ఆన్లైన్ జాబ్లు ఏమన్నా ఉంటే మీరు ట్రై చేయండి. అంతేగాని ఎవరినంటే వాళ్ళని నమ్మి మీరు ఇక్కడికి వచ్చి బాధపడే బదులు నాకు తెలిసి డ్రాప్ అవ్వడమే మేలు. ఇంకొక విషయం ఏందిరా అంటే, మీకు అవకాశం ఉండి ఇక్కడికి రాకుండా ఉండడమే మంచిది. అవకాశం అంటే ఏందిరా అంటే, ఇప్పుడు మీకు ఒక చదువుకున్నారు, ఉద్యోగం ఇండియాలో ట్రై చేయండి. మేమంటే చదువుకోవాలబ్బా, 10th వరకు చదువుకున్నాం అంతే, మాకు ఉద్యోగం రాలా. ఇంకా మీరు సిటీలో ఉంటారు, ఇప్పుడు బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వేరే వేరే ఊర్లలో కావచ్చు. మీకు అక్కడే ఏదో ఒకటి క్యాబ్ తోలుకోవచ్చు, ఇంకా ఓలా ఇట్లాంటివన్నీ ట్యాక్సీ బండి తోలుకోవచ్చు. ఎందుకంటే సిటీలు కాబట్టి బాగా తోలుకోవచ్చు. ఇప్పుడు మాది రాజంపేట, మా రాజంపేటలో నేను ట్యాక్సీ పెట్టుకుని తోలుకోలేను, ఎందుకంటే మాకు చిన్న ఊరైనా కూడా పెద్దండిగా ఉన్నాయి బండ్లు. సో నేను ట్యాక్సీ పెట్టుకుంటే తోలగలుగుతానా? తోలలేను. ఏదో 10,000 15,000 సంపాదించుకుంటా. సో నాకు అవకాశం లేదు. మీరు సిటీలో ఉండి కూడా ఇక్కడికి వచ్చారంటే మీకు ఇండియా అక్కడ అవకాశం ఉంది కదా, సో అవకాశాన్ని వదులుకొని ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే, మీకు సంపాదన ఉంది ఇంటి దగ్గర. ఇప్పుడు సపోజు మీ నాన్న వాళ్ళు మీ అమ్మ వాళ్ళు సంపాదించి పెట్టున్నారు, మీరు రాకంటే ఆ ఇంటికాడ ఏదో ఒకటి చేసుకోవచ్చు బిజినెస్. మీ అమ్మనో మీ నాయనో అడిగి, అమ్మ నేను ఈ బిజినెస్ చేసుకుంటా, ఈ బిజినెస్ చేసుకుంటా అని చెప్పి మీరు ఇంటి దగ్గరే ఉండొచ్చు. ఇప్పుడు నాకు మా నాన్న మా అమ్మ సంపాదన ఏమి ఇలే, నాకు ఆస్తులు ఏం లేవు. సో నా ఆస్తులు ఏం లేవు కాబట్టి నేను ఇక్కడికి వచ్చి సంపాదించుకోవాలా. సో నాకు ఇల్లు కూడా లేదు ఉండేదానికి. సో నేను ఇక్కడికి వచ్చి సంపాదించుకుంటేనే ఇల్లు కట్టుకోగలుగుతా. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా ఏజెంట్లు అంటారా, మా ఊర్లో ఏజెంట్లు దండిగా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. సో వాళ్ళందరి ద్వారా నేను రావచ్చు. అట్లా మీకు తెలిసి ఉంటే రాండి, రావద్దని చెప్పడంలే. బాగా తెలిసిన వాళ్ళు, మీ స్నేహితులు కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ, మీ ఏజెంట్లు కానీ, ఇట్లా బాగా తెలిసిన వాళ్ళు ఉంటేనే రాండి. లేదు నేను వీడియోలు తీస్తాను కదా అని చెప్పి నాకు మెసేజ్ పెడతారు, అన్న నాకు ఒక వీసా అన్న, అన్న నాకు ఒక జాబ్ అన్న, అన్న నాకు ఒక జాబ్, నీ కాడ ఏదైనా పని ఉంటే. నన్ను కూడా నమ్మద్దండి అబ్బా, ఎవరిని నమ్మకాకండి. ఇది గల్ఫ్ కంట్రీ అనమాట. సో ఎవరినైనా నమ్మి వస్తే ఇబ్బంది పడేది ఎవరు? నువ్వే కదా. సో ఇప్పుడు నేను నా స్నేహితుడి ద్వారా ఇక్కడికి వచ్చిన, నేను ఏదైనా ఇబ్బంది పడితే వాడిని అడుగుతా, నేను వాడిని పట్టుకుంటా, నేను వాడి కాలర్ పట్టుకుంటా. ఇంతకుముందు ఒక ఇంట్లో పనిచేసిన సాదబ్దుల్లాలో 1.5 సంవత్సరం చేసిన, చాలా ఇబ్బంది పడినా తెలుసా. నేను కూడా ఇబ్బంది పడినా, కొట్లాడినా. నేను వచ్చిన మా ఫ్రెండే తీసింది వీసా. ఆ ఇబ్బంది పడినానంటే అన్నం కాడ ఇబ్బంది పడినా. సో అన్నం సరిగా నేనే చేసుకోవాలా, లేదంటే వాళ్ళు పెట్టరు. ఇట్లా చాలాసార్లు ఇబ్బంది పడినా ఆ ఇంట్లో. సో నేను భాష నేర్చుకున్నా, ఒక 3 నెలలకే భాష నేర్చుకుని తిరగమల్లా కోయటోళ్ళ మీదకి. సో ఇట్లా ఉంటాయన్నమాట. బాగా తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చినామంటే మనం వాళ్ళని పట్టుకోవచ్చు. ఇప్పుడు మా ఫ్రెండ్ ద్వారా వచ్చినా కాబట్టి నాకు ఏదైనా సమస్య వస్తే నేను వాడిని పట్టుకుంటా, ఇక్కడ అడుగుతా. అట్లా బాగా ఆచి చూచి ఆ ఇల్లు మంచిదా కాదా అని వాడిని, ఇప్పుడు మీకు వీసా తీస్తున్నాడు, మీ ఫ్రెండ్ తీస్తున్నాడు, అడిగి అరే ఇల్లు మంచిదా కాదా, ఇల్లు మంచిది కాబట్టి నిన్నే పట్టుకుంటా, ఇట్లా అన్నీ మీరు బాగా ఆచి చూచి గట్టిగా పట్టుకొని రండి. కొంతమంది మోసం చేస్తారు. ఇప్పుడు ఫ్రెండ్స్ కానీ మోసం అంటే మోసం చేయరు వాళ్ళు, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు పక్కింట్లో ఎట్టుంటుందో నాకు ఎట్ట తెలుస్తుంది? ఇప్పుడు పక్కన వేరే కువైట్ వచ్చి నాకు వీసా కావాలంటాడు, నాకు మనిషి కావాలా డ్రైవర్ అంటాడు, నేను కాపీలు ఇచ్చేస్తా.
ఆ ఇల్లు ఎట్టాడుదో మనకి తెలియదు కదా. నేను పనిచేసే ఇల్లు ఎట్టాడుదో నేను చెప్పగలుగుతా. సో అందుకోసం నా ఇంట్లో ఏదన్నా వీసాలు ఉంటే నేను ఇచ్చిన, మా వాళ్ళకి ఇచ్చిన. అంటే మీ ఇంట్లో ఏదైనా ఉద్యోగం ఉంటే ఇవ్వండి అన్న అంటారు. ఓకే, అట్లే అట్లే చేద్దాం. ఇప్పుడు మా ఇంట్లో ఒక ఉద్యోగం ఉంది, నీకు ఇవ్వాలంటే నువ్వెవరో తెలియకుండా నీ పాస్పోర్ట్ కాపీలు తీసుకొని నేను వీసా తీసుకుంటా వాడి దగ్గర, నీకు పంపిస్తా. తర్వాత నువ్వు రాకపోతే పట్టుకునేది ఎవరిని? నన్ను కదా. ఇప్పుడు కువైట్ వీసా ఇస్తాడు నాకు, నేను నీకు ఇచ్చేస్తా, నువ్వు రావు, నువ్వు ఎగరగొడతావు అనే వీసా ఇంటికి పంపించిన తర్వాత నేను రానని చెప్పి ఎగరగొడతావు. నిన్ను నేను అడగలేను, నువ్వెవరో తెలియదు నాకు, నా వీడియో చూస్తున్నావు అంతే. కువైట్ వాడు పట్టుకునేది ఎవరిని? నన్ను. సో అందుకోసమే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో వాళ్ళ ద్వారా రాండి, ఇబ్బంది పడద్దండి. ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే ఆ సినిమా చూడండి. ఆ సినిమా చూసిన తర్వాత నాకు తెలిసి మీ ఒపీనియన్ మారచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీకు అవకాశం ఉండి దయచేసి ఇక్కడికి రాగాకండి. మీకు అవకాశం ఉంటే ఇప్పుడు మీ తాతల ఆస్తి కానీ లేదంటే మీకు ఏదన్నా ఉంటుంది కదా, మీకు ఏదైనా బిజినెస్ చేసుకోవాలని చెప్పి మీ దగ్గర డబ్బులు ఉంటే రాగాకండి. మీరు ఇంకా సిటీలో ఉంటే రాగాకండి. మేము మాది చిన్న ఊరు, ఏం చేసుకోలేము, 10-15 వేల కంటే ఎక్కువ ఇయ్యరు. సో మేము రావాలా. ఎక్కువగా వచ్చేది మా ఊరు నుంచి అనమాట. అందుకే మా ఊరులో ఎక్కువ ఉంటారు ఇక్కడ. కడప, రాజంపేట, చిత్తూరు, రాయచోటి, కోడూరు, ఇట్లా ఈ ఊరు వాళ్ళంతా ఎక్కువ ఉంటారు. సో మా వాళ్ళంతా ఉంటారు కాబట్టి మాకు భయం లే. మా వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే అంటే ఎవరు తెలియదు వాళ్ళకి. తెలియనప్పుడు ఏం చేస్తారంటే ఎవరినంటే వాళ్ళని పట్టుకొని ఇక్కడికి వచ్చేస్తారు. సో అట్లా దయచేసి రాకండి, నన్ను కూడా నమ్మకాకండి. నేను కూడా ఎవరికి ఈజా అయ్యను, నన్ను అడగకాకండి ఈజాలు. సో నన్ను కూడా నమ్మకాకండి. నేను ఇప్పుడు డబ్బు కోసము నిన్ను అమ్మేస్తా, అప్పుడు నువ్వు నన్ను ఏం చేయగలుగుతావు? ఏం చేయలేవు. సో దయచేసి ఎవరిని నమ్మకాకండి, నన్ను కూడా నమ్మకాకండి. నేను వీడియో చేసినంత మాత్రం మంచిగా అయిపోను. ఏమే నేను ఇప్పుడు మా ఇంట్లో ఏదైనా పని ఉంది అంటే నేను ఇవ్వగలుగుతా. మా ఇంట్లో ఏం లేవు, వీసాలన్నీ అన్నీ ఫుల్ అయిపోయినాయి. సో మా ఇల్లు మంచిది, అందరూ బాగుంటారు, సెట్ అయిపోయినారు. సో నా దగ్గర వీసాలు లేవు కాబట్టి మీ అందరికీ నేను రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నా. ఎవరిని నమ్మి రాగాకండి, సరేనా? చూడండి ఒకసారి ఆ సినిమా, మీరు మీ ఒపీనియన్ మారొచ్చని నేను అనుకుంటున్నా. నేను కూడా ఆ సినిమా చూసిన. ఇంత కష్టపడుతున్నారు కదా మీరెందుకు వినారంటారేమో. సో ఫ్యూచర్లో నేను కూడా నిలబడిపోతా. నేను వీడియోలు చేసేది కూడా కారణం ఏంటంటే నాకు ఆస్తి లేదు, నాకు ఇల్లు కూడా లేదు. దీంట్లో నేను సక్సెస్ అవ్వాలి. నా సక్సెస్లోనే ఇంకొక 10 మంది సక్సెస్ కావాలి నాతో పాటు ఇంకొక 10 మంది డ్రాప్ అయిపోవాలి కువైట్కి రాకుండా అని చెప్పి ఒక దాన్ని పట్టుదలతోనే నేను వీడియోలు చేస్తున్నా. నాతో పాటు 20 మంది, ఎంతమంది నాకు ఎంత వీలైతే అంతమంది నేను అయితే డ్రాప్ చేస్తా వీడికి రాకుండా. సో నాకు తెలిసిన నా సర్కిల్లో కానీ నాతో పాటు తిరిగే వాళ్ళనుకొని ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురిని అయితే ఆపేసిన రాగాకండ్రా అని. సో ఇట్లా నేను అంటే నేను బాగుపడితే నాతో పాటు 10 మంది బాగుపడాలని చూస్తాను నేను. సో అది ఎవరిని నమ్మి ఇక్కడికి రాగాకండి. ఎవరైనా కువైట్కి రావాలనుకుంటే ఆ సినిమా చూడండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నాకు సపోర్ట్ చేసి నా ఫ్యామిలీలో చేరిపోండి. Thank you so much.